నాకు ఇచ్చిన వాక్య భాగం యోహాను సువార్త 19వ అధ్యాయము 34 వచనం చూసినట్లయితే, సైనికులలో ఒకడు ఈటెతో ఆయన పక్కన పొడిచెను, వెంటనే రక్తమును నీరును కారెను. ప్రియమైన సహోదరులారా, ఇక్కడ మనం వాక్య భాగం చూసినట్లయితే ఆయన గాయం గురించి తెలియజేస్తుంది. ఇక్కడ ఇంకో విషయం మనం గమనించాలి. అది ఏంటంటే ఆయన ప్రవచనం నెరవేర్చబడింది. జెకర్యా 12:10 ఉంటుంది, దావీదు సంతతి మీదను యెరూషలేము నివాసుల మీదను కరుణనందుచు ఆత్మను విజ్ఞాపన చేయు ఆత్మను నేను కుమ్మరింపగా వారు తాము పొడిచిన నా మీద దృష్టి ఉంచి ఒకడు తన ఏకకుమారుని విషయమై దుఃఖించినట్లు తన జ్యేష్ఠపుత్రుని విషయమై ఒకడు ప్రలాపించినట్లు అతని విషయమై దుఃఖించి ప్రలాపించు. ఇక్కడ ఆయన ప్రవచనం నెరవేర్చడం మనం చూస్తున్నాం. అలాగే ఇంకో ప్రవచనం నెరవేర్చబడింది, ఆయన ఎముకలలో ఒక్కడైనను ఎరగలేదు. మనకి తర్వాత విషయం. అయితే ఇక్కడ వాక్య భాగం చూసినట్లయితే సైనికుల్లో ఒకడు ఈటతో ఆయన పక్కన పొడిచెను. ఇక్కడ ఈటె అంటే సర్వసాధారణంగా యుద్ధోపకరణంలో వాడతారు, అంటే యుద్ధంలో శత్రువుల మీద ఉపయోగిస్తారు. అటువంటి ఆయుధాన్ని ఇక్కడ సైనికులు ఈ యేసుప్రభు వారి మీద ఉపయోగించారు. నిజమే, ఇది ఆయన ఎంత నిజంగా శత్రువు గురించి చూశారు. ఇక్కడ ఈటెని గురించి మనం చూసినట్లయితే ఆ యెహోషువలో ఉంటుంది, యెహోషువ 8:18. అక్కడ యెహోవా దేవుడు యెహోషువకి నాయకత్వంలో ఇశ్రాయేలు సైనికులకి హాయి పట్టణాన్ని ఇచ్చే సందర్భంలో అక్కడ ఈటెని వాడతారు. అక్కడ చూద్దాం యెహోషువ 8:18. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, నీవు చేత పట్టుకున్న ఈటెను ఆయి వైపుగా చాపు, పట్టణమును నీ చేతికి అప్పగింతును అని ఇక్కడ ఉంటుంది. అక్కడ ఆ సందర్భంలో ఇక్కడ ఈటెని వాడినట్లుగా మనం చూస్తున్నాం. ఆ ఈటె అనేది ఒక శత్రువుని కోసం ఉపయోగించినట్లుగా మనం చూస్తున్నాం. ఎస్, శత్రువుగానే వీళ్ళు చూశారు. ఎవరు రానువారు వీళ్ళంతా కూడా ఒక శత్రువుగానే ఈటెను ఆయుధంగా ఉపయోగించి ఆయన్ని పొడిచినట్లుగా మనం చూస్తున్నాం. ప్రభునందు ప్రియమైన సహోదరులారా, ఇంత గాయములు పొంది ఆయన మనం ఎవరి కోసం పొందారు, ఎవరి కోసం ఆయన గాయపరచబడ్డారు అంటే మనం చూసినట్లయితే యెషయా 53:5 అంటాడు, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగుగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఇక్కడ గమనించండి, ఆయన గాయములు ఎవరి కోసం అంట? ఎవరి కోసం? మన కోసం. మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన గాయపరచబడ్డాడంట. అలాగే మన దోషములను బట్టి ఆయన నలుగొట్టబడినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. ఆయన శరీరం అంతా ఒక మేకులు గుచ్చుకోవడం, ఏదో కాదు, కానీ చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే మనం భరించలేము, చిన్న సూది గుచ్చుకుంటేనే మనం భరించలేము. అటువంటిది ఆయన ఎంతో వేదన దుఃఖిస్తూ ఎంతో రోదన, అటువంటి గాయములు, పెద్ద పెద్ద గాయములు మేకలతో గుచ్చబడి చీల్చబడి ఒళ్ళంతా రక్తపు చారలతో నిండి ఉండి ఆయన ముఖమంతా ఆయన శరీరం అంతా కూడా రక్తంతో నిండి ఉన్నది. ప్రియమైన సహోదరులారా, గమనించండి, ఆలోచించండి. ఆయనకి ఇంతగా గాయపరచబడిన యేసుక్రీస్తు వారు ఎవరి కోసం గాయపరచబడ్డారు అంటే మన కోసమే, మన అతిక్రమ క్రియలను బట్టి మనల్ని అధికారం ఇవ్వటం కోసం అంట. ఇక్కడ చూసినట్లయితే మార్కు సువార్తలో ఉంటుంది 16, 17, 18లో. అంటే మనం ఆ చేతులు ఎందువల్ల గాయపరచబడ్డాయి అంటే, నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, కొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తిపట్టుకుందురు, రోగుల మీద చేతులు ఉంచబడినప్పుడు వారు స్వస్థత నొందురు అని చెప్పి ఉంటుంది. అంటే మన చేతులంట స్వస్థపరిచి స్వస్థ గాయపరచ వీళ్ళ కోసం స్వస్థపరచబడినట్లుగా చూస్తున్నాం. రోగుల మీద చేతులు ఉంచితే ఆ చేతులు స్వస్థపరచబడినట్లు దానికి, అలాగే మనం ఆయన నామం దెయ్యం వెలగొట్టడానికి అధికారం కలిగి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అలాగే ఆయన పాదములు ఎందుకు గాయపరచబడ్డాయంటే మనం ఈ లూకాసువార్త 10:19 ఉంటుంది, ఇదిగో పాములను తేళ్లను తొక్కుటకు శత్రువు బలవంతుడి మీదను మీకు అధికారం అనుగ్రహించున్నాను, ఏది మీకు ఎంత మాత్రము హాని చేయదు. అంటే మనకి హాని చేయకుండా ఏది కూడా హాని చేయకుండా ఉండటం కోసం, అలాగే పాములను తేలును తొక్కుదురు, శత్రువు మీద మనకు అధికారం కలిగి ఇచ్చి ఇవ్వటానికంటే ఈయన గాయపరచబడినట్లుగా మనం చూస్తాం. సహోదరి సహోదరుల బల్లిపు పోటుతో పొడిచారు వాళ్ళు. వాళ్ళు ఎంత భయంకరంగా పొడిచారు అంటే నిజంగా మనం ఇంతవరకు మన గాయాల గురించి విన్నాము. ఆయన గాయములు ఒళ్ళంతా రక్తమయమ, రూపులేనివాడుగా వాయని చెప్పి యెషయా ప్రవక్త చెప్తాడు. అంటే ఆయన చర్మం అంతా గాయాలతో నిండి ఉంది, ఆయన రక్తము కారుతూ ఉంది, ఆయన బలిపోటు పొడవబడ్డాడు, ఆయన రక్తము అమూల్యమైన రక్తము, ఆయన రక్తము పవిత్రమైన రక్తము, ఆయన రక్తము నిష్కలంకమైన రక్తము, ఆయన రక్తము ఇంత మనందరికీ కూడా స్వస్థత చేకూరుస్తుంది. నిజంగా మనం ఆలోచించినట్లయితే నిజంగా గమనించండి. ఆయన చొడవగా ఈ రక్తమును నీరును కారణం చెప్తున్నారు. రక్తం అంటే మనకి సాదృశ్యంగా పాపక్షమాపణకి సాదృశ్యంగా ఉంది. అలాగే నీరు బాప్తిసానికి సాదృశ్యంగా చెప్తారు. ఇక్కడ ఈ రక్తం పాపక్షమాపణకి సాదృశ్యంగా ఉంది. ఆ రక్తం నుండి మనం భయంకరమైన మన పాపములు కడుక్కోవడానికి, మన మచ్చ డాగు ముడత కలంకం ఏమైనా ఉన్నట్టయితే ఆయన పాదాల కింద పడి ఆయన రక్తం దగ్గరికి వచ్చి ఆయన కడుక్కుంటే ఆయన శుద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నిజంగా సహోదరులారా గమనించండి, వీళ్ళు ఈటితో పొడిచారు, ఈటితో పొడిచిన వాడు సాక్ష్యం ఇస్తున్నాడు. అలాగే అక్కడ శతాధిపతి అక్కడ ఉన్న కావలి వారు కూడా సాక్ష్యం ఇస్తున్నారు. ఒకసారి చూద్దాము.
ఇక్కడ ఆయన సాక్ష్యం ఇచ్చినట్లుగా చూస్తాం. మత్తయి సువార్త 27:54లో శతాధిపతియు అతనితో కూడా యేసునకు కావలి ఉన్నవారును భూకంపమును జరిగిన కార్యములను అన్నింటిని చూసి మిక్కిలి భయపడి నిజముగా ఈయన దేవుని కుమారుడని చెప్పుకునేది. ఇక్కడ గమనించండి, పొడిచిన వాడు కూడా సాక్ష్యం ఇస్తున్నాడు. ఇక్కడ 36లో మనం చూస్తాం, 34, 35, యోహాను సువార్త 19 అధ్యాయం 35లో కూడా మనం చూస్తాము. అక్కడ ఇది చూసిన వాడు సాక్ష్యం ఇచ్చున్నాడు, అతని సాక్ష్యం సత్యమే, మీరు నమ్మునట్లు అతడు సత్యము చెప్తున్నాడని ఆయన నెరుగును. ఇక్కడ పొడిచిన వాడు కూడా సాక్ష్యం ఇస్తున్నాడు. అలాగే శతాధిపతి ఆ మొత్తం ఆ పొంతు పిలాతు అయితే శిక్ష విధించాడు, కానీ దాన్ని అమలుపరిచింది అంతా కూడా శతాధిపతి. అటువంటి శతాధిపతి కూడా ఇక్కడ సాక్ష్యం ఇస్తున్నాడు. ఇక్కడ ఎందుకు వాళ్ళు అంతగా కర్కశంగా ఆయన గాయపరిచిన వారే, ఆయన్ని అంతగా గుచ్చిన వాళ్ళే, సూది మేకులతో గుచ్చిన వాళ్ళే, కాళ్ళకు మేకులు గుచ్చిన వాళ్ళే, బల్లెంతో పొడిచిన వాళ్ళే ఇక్కడ సాక్ష్యం చెప్తున్నారు. ఆయన నిజంగా దేవుని కుమారుడే, ఆయన నిజంగా నీతిమంతుడే అని చెప్పి సాక్ష్యం ఇస్తున్నారు. ఎందువల్లంటే అక్కడ జరిగిన సంఘటనలు ఆయన ప్రాణం విడిచినప్పుడట అక్కడ భూకంపం వచ్చిందంట. అంతేకాదు ఆయన దేవాలయపు తెర రెండుగా చినిగిపోయిందంట. అలాగే ఆ ప్రదేశం అంతా చీకటిమయం అయిపోయిందంట. అంటే చీకటి అంటే పట్టపగల 3 గంటలకి సూర్యుడు మొత్తం అదృశ్యమైన చెప్పి బైబిల్లో ఉంటుంది. అంటే మా అంత చీకటి ఎప్పుడు కూడా ఎక్కడ ప్రపంచంలో ఎప్పుడు కూడా జరగలేదంట. అటువంటి సంఘటనలు చూసి వీళ్ళు ఏం చేశారు? ఆశ్చర్యపడ్డారు, భయం పడ్డారు. భయపడి అంతగా పొడిచిన వారు, అంతగా హింసించిన వారు, అంతగా ఆయన్ని బాధ పెట్టిన వారే ఇక్కడ సాక్ష్యం చెప్తున్నారు. ప్రభువునందు ప్రియమైన సహోదరులారా, మరి మీ సాక్ష్యం ఏమైంది ఒకసారి గమనించండి, ఆలోచించండి. ఏబేలు రక్తం ఆయన మొరపెట్టింది. ఆయన రక్తం మొరపెట్టినప్పుడు దేవుడు వచ్చి అక్కడ అడుగున్నారు. అలాగే మనకి మన ఈయన రక్తం ద్వారా మనకి ఆయన మాట్లాడతాడంట. ఎవరితోటి? మనకి నిత్యలోకం తీసుకెళ్ళడానికి ఆ రక్తమే మనకి పాప పలుకు ప్రోక్షణ రక్తం అంటాడు. ఆయన రక్తం కిందకి మనకు వచ్చి ఉన్నామని దేవుని సెలవిస్తుంది. అలాగే మనం అందరం కూడా ఈ లెంట దినాల్లో మనం ఆయన వద్దకు వచ్చి ఆయనతో ప్రార్థిస్తే మనకి ఆయన మరో ఆలకించే దేవుడు, మన పాపాలను క్షమించే దేవుడు. ఇంకా నువ్వు ఇంకా ఆ తర్వాత జీవితంలో ఉంటే దానికి స్వస్తి పలికి నిజమైన క్రైస్తవ జీవితానికి నాంది పలికి ఆయన భయంకరమైన నీ మచ్చ, డాగు, ముడత, కలంకలు ఏమైనా ఉంటే శుద్ధీకరించుకోవడానికి ఆయన పాద చెంతకు వస్తావా? ఇదే మంచి సమయం, ఇదే మంచి తరుణం. ప్రేమ సహోదరులారా, అలాగే ఈ లెంట దినాలు మనం పాల్గొని ఆ విధంగా మనం మొరపెట్టడానికి మంచి అవకాశంగా భావిస్తూ ఈ ఇట్టి మాటలు దేవుడు దీవించి ఆశ్రయించిన గాక. ఆమెన్.